రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు పదిహేడు వరకు కూడా పెడితే పెడుతూ వచ్చినారు. సమావేశం పెట్టుకుంటారంటే వాళ్ళు సహకరించకపోయినా ఆయన సహకరించకపోయినా ఎవరు సహకరించి ఈయన ఎంట పడితేనే రెండు వేల పదిహేడులో వీరశైవ సంక్షేమ సంఘం పెడుతూ రిజిస్టర్ అయింది. ఇప్పుడు మీరు వచ్చిన పాయింట్ వస్తుంది, మీరు అడిగిన పాయింట్. సంఘము సమాజం అనేది అది మా సమాజ స్థలం అనేటువంటి తాత చెప్పాల్సిన అవసరం ఉంది. సమాజం పేరుతో రిజిస్టర్ అయింది, అది సమాజం వాళ్ళకి చెందుతుంది. సమాజము సంఘం అనేది ఒకటి కాదు. ఇప్పుడు ఇద్దరి పేరు ఉంటే సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. సపోజ్ శ్రీనివాసులు వెంకటేశ్వరులు ఎన్నో పేర్లు ఉంటాయి, ఒకటే పేరు ఎంతో మందికి ఉంటుంది. ఉన్నప్పుడు శ్రీనివాసులు నీ ఆస్తి నాకు చెందుతుంది, నా పేరు శ్రీనివాసులు అంటే కాదనమాట. శ్రీనివాసులు వాళ్ళ నాయన, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ వీళ్ళంతా లైన్ వస్తుంది, వాడి పుట్టుమచ్చ లేకుండా వాడి ఆధార్ నెంబర్ ఎక్కడుంది, ఇవన్నీ కూడా మొత్తం వస్తాయి. ఇవన్నీ కలిగినప్పుడు శ్రీనివాసులకే చెందుతుంది. కానీ ఆస్తి నా పేరు కూడా శ్రీనివాసులే, నాది ఆస్తి అని ప్రతి ఒక్కరు వస్తే కుదరదు. కాబట్టి అది వీరశైవ సంక్షేమ సమాజం అనే స్థలము పక్కగా రిజిస్టర్ అయ్యి వీరశైవ సంక్షేమ సమాజం ప్రెసిడెంట్ యొక్క హోదాలోనే అధికార పరిధిలోనే ఉంది. మెయిన్ పాయింట్కి వచ్చేస్తాం. సబ్జెక్ట్ ఆయన అడిగిన సమాధానం ఓకేనా? ఖచ్చితంగా ప్రెసిడెంట్. ఇప్పుడు చివరికి నేను ఏమంటే సమస్య పరిష్కారం, సమస్య ఏంటో చెప్పాలి. మెయిన్ సమస్య మీరు అప్పుడు సమాజానికి అప్పుడు చెప్పినారు, అందరూ వీరశైవుల బిడ్డలే, అందరూ వీరశైవులే, అది ధర్మం, ధర్మానికి సంబంధించినటువంటిది. జంగ కులము లింగాయత కులానికి సంబంధించినటువంటి స్థానమే అక్కడ లేదు.
కాదు. వీరదేవుడు అంటే బంధువులు వస్తారు, మహేశ్వరులు వస్తారు.
వీరశైవ ధర్మంలో నూట ఒక కులాలు ఉంటాయి, ఇంకా ఎన్ని కులాలు వచ్చినా కానీ అదొక సముద్రము, దాన్ని కలుపుకుంటది.
వాళ్ళిద్దరు కలిపితే వీరదైవము, వాళ్ళు కలవకపోతే వీరదైవం కాదు.
జంగం కులం అటువంటిది, లింగాయత కులం అటువంటిది, అది కులము. ఆ డిఫరెన్సెస్ ఇప్పటికి కూడా తాతగారు అది మొన్న కార్తీక మాసం పోయినప్పుడు చాలా మంది వీరశైవులు దాని మీద అవగాహన లేక జ- జగం కులం పెట్టుకున్నారు, జంగమ సంఘం పెట్టుకున్నారు, మీరు పోండి పోండి అని చెప్పి దాన్ని మీరు బయటికి తిప్పుతున్నారు. ఈ మధ్య కూడా నాగరాజు గారు ప్రత్యక్షంగా ఆయన వేసే క్వశ్చన్స్ అవే మొట్టమొదటి దానికి మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు సపరేట్ గా జంగమ సంఘం ఏర్పాటు చేసుకుని స్థలంలో ఎట్లా వస్తారు అనేటువంటి క్వశ్చన్. ఆ క్వశ్చన్ కు దాని సమాధానం ఆయనకు అవగాహన లేకపోయా, తెలియని వాళ్ళకు చెప్పలేకపోయా, వచ్చి కూర్చుందామంటే మాట్లాడకపోయా. ఎవరు తెలుస్తుంది? జంగం అనేటువంటిది ఒక నీకు కులం, లింగాయత అనేటువంటి ఒక కులము, అది ఒక నీకు నదుల లాంటిది. వీరశైవం అనేది ఒక సముద్రము, ఆ సముద్రంలో ఎన్నో కాలువలు మొత్తం నీకు నదులు అన్ని కలుస్తాయి. దీన్ని తీసుకొచ్చి ఒకటి ఏంటంటే అది కులం, అది అంతవరకే దాని పరిధి. వీరశైవ ధర్మం అంటే దాంట్లో ఎన్నో కులాలు వస్తాయి.
అంటే జంగమ సంఘం ఎందుకు పెట్టారు మామూలుగా?
ఆ?
జంగమ సంఘం ఎందుకు పెట్టినారు?
అది వాళ్ళ వా- ఆ.
కలిసి ఉంది కదా, లింగాయతు సంఘంలో బాగా కలిసి ఉండే అన్యోన్యంగా సమాజం కొన్ని కూడా ఆస్తి మొత్తం దానిలో ఉన్నారు. ఈ జంగమ సమాజం ఎందుకు వచ్చింది? ఒకటి వచ్చింది, మళ్ళీ కొంతవరకు ఇంకోటి వచ్చింది. ఎందుకు వచ్చినాయి? ఆస్తి ఏమైనా గొడవలు ఉన్నాయా?
అది ఉండకూడదని చెప్పిన నేను, అది తప్పు అని చెప్పిన.
అందరూ గొడవలు ఉన్నాయా?
అది వాళ్ళ సమ అది కులంతో
ఈయన ఈయన ఎనిమిది ఏళ్ళకి చెప్తుంటే తప్పు అని చెప్తున్నా
చెప్పండి, అర్థం కానికి
చెప్తాను
నేను.
అర్థం కానికి అంతే.
కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడు సమాజము అంటే జంగములు లింగములు కలిసి స్థలం ఉన్నారు, అందరు కష్టపడారు, పెద్దలు చాలా పైకి పోయారు, కొందరు ఉన్నారు. మంచి పనే సంఘానికి నాలుగు కుటుంబాలకు ఉపయోగం. దానికి ఏమైనా చేద్దామా అని ఆలోచన లేదు. విషయంలో కొట్లాడుతున్నాం.
మంచి పాయింట్ చెప్పినారు.
ఇగో
మాట్లాడు.
కలిసి ఉంటేనే వీర
సరే
ఒక స్టెప్ దాటండి, అంటే ఒక స్టెప్ ముందుకు,
దేవుడు.
పుల్లగారు చెప్పి బయటకు వస్తాం. కరెక్ట్.
ఒక మంచి పనిగా ముందుకు అడ్జస్ట్మెంట్
అలాగే సార్, జంగమోలు వేరు, లింగాయతులు వేరా? జంగమోలు లింగాయతులే, లింగాయతులు జంగమోలేనా అని డివైడ్ చేయండి.
సపరేట్ సపరేటా మాకు అర్థం కాలేదు.
మాట్లాడుతున్నారా?
జంగమోలు లింగాయతులు.
జంగమోళ్ళు
ఇంకా ఇంకా
ఇప్పుడు అడగా సార్, ఆయన ఏమంటున్నాడు? జంగమోలు లింగాయతులు ఒకటేనా? జంగమోలు వేరా, లింగాయతులు వేరా?
వేరే వేరేనా?
జంగమోళ్ళు జంగమోళ్ళే, అప్పగారు అప్పగారే,
రెండు సంఘాలు పెట్టినారు, వాళ్ళు వేరే వీళ్ళు వేరే.
అది
అప్పగారు అప్పగారే, జంగమోళ్ళు జంగమోళ్ళే, జంగమోళ్ళు జంగ
అదే స్వామి, స్థలం కొనింది జంగమయ్య గారు, లింగమయ్య గారు అందరూ కలిసే కొన్నారు.
జంగమయ్య గారు అప్పగారు వేరు వేరు.
స్వామి మీరు కష్టపడినారు కాబట్టి మీరు కష్టపడాలి.
ఉన్నది నేను ముందు ఒక క్లారిటీ నాకు.
అప్పుడు జంగమయ్య గారు కలుపుకున్నారు, లింగమయ్య గారు కలుపుకున్నారు, అందరు కలుపుకొని సమాజానికి కొన్నారు. అందరు కష్టపడినారు, అందరూ ఇంత చెప్పి చేసినారు. అది ఓకే, సంఘానికి ఉపయోగపడాలి. ఓకే, సంఘానికి ఉపయోగపడాలి, మీ గురించి సంఘానికే కదా.
సంఘం కాదు సమాజం.
సమాజం, సారీ సారీ స్వామి, సమాజానికి ఉపయోగపడాలి నాలుగు రూపాయలు. కానీ ఉపయోగపడేటట్టు ఎవరు చేయట్లేదు. అందరు ఈగో చూపిస్తే ఒక అడుగు వెనక్కి పోతారు తప్ప ముందు రావట్లే. ఇప్పుడు అందరూ ఒక అడుగు ముందుకేసి స్వామి, కొంచెం స్వామి, ఒక అడుగు ముందుకేసి కూర్చొని ఏదైనా చేద్దాము, ముందుకు పోదాము.
ఎవరు రాకుండా చేస్తున్నారు
మీకు మీకు ఎగ్జాంపుల్ చెప్తా, గతం వదిలేసేయండి.
అని చెప్తున్నా నేను.
మా తాతలు కష్టం ఉండొచ్చు, అది వదిలేయాలి. ఇప్పుడు ఉపయోగపడుతుందా లేదా? ఇప్పుడు ఈశ్వరప్ప గారు ఈశ్వరప్ప ఉన్నాడు, ఏదో కష్టపడి చేసినాడు. అలా ఎక్కడైనా ఏం చేసినాడు చెప్పు? శ్మశానమా, అభివృద్ధి, అమ్మకమా? పర్సెంటేజ్ చెప్పు, నాకు కొద్దిగా పర్సెంటేజ్ చెప్పు.
ఆయన చెప్పినాడు ఆ మాట,
నేను ఇప్పుడు పర్సెంటేజ్ చెప్తివే,
ఆయన చెప్పినాడు ఆ మాట.
ఇప్పుడు పర్సెంటేజ్ చెప్తివా?
అమ్మకంకే ఎక్కువ ఉంది.
ఒక నిమిషం స్వామి, ఎంత పడింది స్వామి? ఎంత పర్సెంటేజ్? ఒక నిమిషం,
అమ్మకానికి అమ్మకానికి ఎక్కువ ఉంది.
ఎంత అందాజు?
అదే పది పది పది
సరే ఓకే స్వామి, ఒక్క నిమిషం స్వామి మాట్లాడండి ప్లీజ్.
నేను చెప్పు, నేను వింటా.
ఇప్పుడు నాలుగు రూపాయలు కష్టపడినాడు, అది మంచిగా చెడు చేసినాడు ఈశ్వరప్ప.
కానీ
ఒక నిమిషం స్వామి,
ఇప్పుడు ఎట్లుందంటే పుల్లయ్య ఓ పుల్లయ్య
ఒకటి మేమేం మేమేం చెప్తున్నామంటే తాత
అయిపోయింది అయిపోయింది స్వామి, స్వామి అయిపోయింది స్వామి,
పుల్లయ్య ఇంటా నేను చెప్తా కదా.
తాత తాత ఒక నిమిషం తాత
ఒక్క నిమిషం అయిపోయింది ప్లీజ్.
ఆయన వీడియో పెట్టి ఇది అమ్ముదాము అంటే అమ్ముదాము అన్నాడు.
ఏదో అనుకుంటే ఏదో అనుకుంటే
నేను వాళ్ళ బిల్డింగ్ రా, వాళ్ళ బిల్డింగ్
అది కరెక్టే, అది చెప్పకుండా వాళ్ళకి చెప్పాలంటే బాగుంది. నేను మనసు తిట్టినా ఇది తప్పని పోయి
కాదు కాదు ఒక నిమిషం. మేము ఏం చెప్పినాము, వెయిట్ చేస్తున్నాడు నారాజన్న, సంక్రాంతికి అయిపోతుంది. నేను మాల్లో ఉంది అయిపోతాం మాల్ అటు కూర్చున్నాం, గుర్తున్నా మీరు కూడా వచ్చినారు. మా వాళ్ళకి కనుక్కొని చెప్పేస్తాను అన్నారు. ఉండు తాత ఒక నిమిషము ఉండు తాత.
అమ్ముతున్నామన్నారయ్యా.
మేము ఏం చెప్పినాము, అక్కడ కూర్చొని మాట్లాడినాం. లోపల కూర్చొని మాట్లాడితే మేము మా వాళ్ళని కనుక్కొని చెప్తాను, మీరు చెప్తే అట్లనే స్వామి, అయితే మాకే ఇచ్చేయండి స్థలం మొత్తము, మీకేం పెద్ద పెద్ద సౌకర్యాలు కదా, మీ లింగపాల జిల్లాలో మేమేం లేని వాళ్ళము, పెద్దగా లేము, మాకే ఇచ్చేయండి అన్నాను నేను. ఆ
అలా తొమ్మిది నుంచి పదకొండు వరకు కూర్చున్నాం స్వామి.
నేను మీ అన్న
మీకు వేరే వాళ్ళు జంగం సంఘాలు రెండే కదా, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారు. నాకు తెలియకుండా స్టాప్ అయింది.
నాకు సంబంధం లేదు.
అది విషయం. ఇప్పుడు
యాక్చువల్లీ
ఇప్పుడు
చెప్పేది అంటే
నాకు చెప్తానే నాకంతా
విషయం చెప్పు కదా.
ఒక నిమిషం పైన చెప్తా, దయచేసి పాత్ర ఎత్తుకోకనే, దానివల్ల ఉపయోగం లేదు.
లేదు,
కష్టపడినారు అయ్యా, చాలా కష్టపడినారు, అందరు కష్టపడినారు, ఉపయోగం లేదు, నాలుగు రూపాయలు ఉపయోగపడదు.
సమస్య
ఇప్పుడు సమస్యలు అయిపోయినాయి. ఇవన్నీ కాకుండా వాళ్ళు ముందుకేసి ఏం చేస్తే మంచిది అంతే.
దా- దాని అభివృద్ధి విషయం మాట్లాడదండి, అమ్మకం విషయం మాట్లాడదండి.
ఏదో ఒకటి కూర్చొని ఏం చేస్తే మంచిది.
నాకు దాని
ఇప్పుడు ఈశ్వర చేసినాడు
ఏం మాట్లాడాలి తాత?
సమాజం డబ్బులు నేను చెప్పేది కొంచెం
స్వామి, కొంచెం ఈశ్వర చేసి తప్పే, వాళ్ళకి అభిప్రాయం ఇచ్చి చెప్పండి, చెప్పేటప్పుడు సరే అక్కడ పర్సంటేజ్ కూడా
ఆ అమ్మకమా అభివృద్ధి శ్మశానమా అన్నాడని ఇప్పుడు ఆయన మీద వేయకూడదు తప్పు. ఏదో ఒక అడుగు ముందుకు వేసినాడు ఆయన.
ఆయన మంచి మంచి పని చేయాలంటున్నాడు, ఎవరు చేయట్లే, అందరూ కొట్లాడుకుంటే ఆయన ధైర్యం చేసినారు.
ఆ, నా నా- మీ నా ఎందుకంటే మీ నాగార్జున చేయలే కాబట్టి, మీ నాగార్జున చేయలే కాబట్టి.
ఎవరు అంటే సంఘాలకు వస్తుండే కొట్టుకుంది వస్తున్నారు, లేకపోతే ఆయన తెగిపోయి కదా.
ఆ, అదే ఆ,
కొంచెం ఈశ్వరంలో కష్టపడి చేసినాడు, అమ్మకం అనేది మీ యాప్ వచ్చింది. అది ఏమన్నా అమ్మి అడుగు ముందుకేసి మీ ద్వారానే, మీ ద్వారా నా ద్వారా రెండు సంఘాలు ఉన్నాయి సంఘం వాళ్ళ ద్వారా ఏమన్నా ముందుకు పోతారో ఆలోచించాలి,
నా ద్వారా నా ద్వారా ఏం లేదు, నా ద్వారా ఏం లేదు. నా వర్తన ఒకటే, అది సమాజం స్థలము.
ఏది ఆలోచించాలి. ఇప్పుడు మీరు మీరు ఒక గరిగిస్తే ఎదురు కూర్చున్నారు, వాళ్ళు గిరగిస్తే ఎదురు కూర్చున్నారు, ఆయన గిరగిస్తే ఎదురు కూర్చున్నారు, ఉపయోగం లేదు.
నేను ఎరుగ కూర్చోలే, నేను ముందుకే ఉన్నా, నేను ముందుకే ఉన్నా.
ఏమైనా ఉపయోగపడుతుంటే చెప్పండి కొద్దిగా.
నేను ఉపయోగపడేది ఒకటేనా?
నాలుగు వందల రూపాయలు ఉపయోగం ఉంటే మాట్లాడండి, ఎందుకంటే ఎంతసేపు పనున్నా అంతే.
ఒరే ఒరే ఒరే, అది కాదా,
పది మందిలో కూర్చున్నాం,
ఏం కాదు.
ఇది సమా స్థలము.
ఈడ ఎవరు రాలే రావలే చెప్పాలి.
ఎందుకు రావడం లేదన్నా? కాదు, బెదిరిస్తున్నాడా నాగార్జున?
సమాజం ఉంది, ఎంతో స్థలం ఉంది.
స్వామి కొంచెం ఒక నిమిషం స్వామి, ఎవరు స్వామి దయచేసి ఇగో ప్రెసిడెంట్ చేసింది ఒక విషయం చెప్తాను, అవసరం లేదు.
అట్లా కాదు తాత, నా- నాగార్జున బెదిరిస్తున్నాడా? నేను అనేది ఆడ మూలమఠంలో మూలమఠంలో పెట్టినారు కదా, వన భోజనం పెట్టినారు, అతను కార్యక్రమాలు పెట్టినారు.
బెదిరిస్తే నేను వస్తా, బెదిరిస్తే నేను ఎందుకు వస్తాను? ఎగ్జాంపుల్
నన్ను పిలిస్తే నేను వచ్చిన, నాకు సంబంధం లేకపోయినా నేను వచ్చినా, ఈయన వచ్చినాడు. ఆడ మూడు వందల మంది పైన కలిసిన వాళ్ళు తాత ఇంటింటి పోయి తిరిగి అందరికి ఇస్తే ఎందుకు రావట్లేదు, బెదిరిస్తున్నాడు అని అన్నాడు.
వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు.
నా వ్యక్తిగత విషయం నేను అడుగు, నా మన ఇద్దరము మన ఇద్దరం అందరి కాదు.
ఇప్పుడు బెదిరిస్తే నేను వస్తానా? నేను ఎగ్జాంపుల్ నేను వస్తున్నా, అభిప్రాయం కనుక్కుంది, ఎవరి మైండ్ ఏముంది తెలుసుకొని
ఎందుకంటే తాత కూడా అన్నాడు, తాత కూడా అన్నాడు.
ముందుకేస్తే మంచిదే కదా. ఇప్పుడు
కాదు, ఇది రెండోసారి కదా పెట్టడం.
అయ్యప్ప స్వామి కూడా చేశారు, రెండు మీటర్లు వచ్చాను కదా సెకండ్, ఒక నిమిషం సెకండ్ అయ్యప్ప స్వామి గుడిలో చేశారు, రెండు మీటర్లు నేను వచ్చిన, పది మంది చేసినారు, వచ్చిన దీన్ని వచ్చిన ఎందుకు వస్తున్నాము? ఏదైనా ఒక అడుగు ముందుకు పోతా అనుకుంటే కానీ ఎన్నికుంది, ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు.
అవును,
ఒక అడుగు ముందుకు వేయండి. ఇప్పుడు ప్రెసిడెంట్,
ఆయన అంత పెద్ద మనిషి పాంప్లెట్ పంచి తిరిగితే ప్రధాన మందికి రాకపోతే
ఇప్పుడు నారాయణ ప్రెసిడెంట్ స్వామి,
నేను చేయలే పొరపాటు.
ఇప్పుడు మీరే ఇప్పుడు స్వామి వాళ్ళు ఎవరు ఆ బయట కూడా వచ్చే వాళ్ళు వద్దంటే మీరు చేశారు.
నేను ఏం చెప్పినా ఎవడో బయట వాడు పనికి రాలా. నేను చేయలే. వాడు నేను ఉంటానంటే నీకు అందరికీ చుట్టుకోండి అన్న.
ఆయన సార్ ప్రెసిడెంట్ సరే వదిలేసేయండి.
నేను చెప్తున్నా న్యాయం
ఇప్పుడు
ఎవరు చేసినారు
మాట్లాడరా.
మీరు అడ్జస్ట్మెంట్ కావాలి.
నేను అడ్జస్ట్మెంట్ నేను పెట్టినానంటే ఒప్పుకోలే.
ఇప్పుడు జంగం సంఘాలు రెండు ఉన్నాయి, అది ఒకటైతే ఆ సమస్య పరిష్కారం అవుతుంది.
నేను నేను పెట్టలేదు. ఒరే, నేను నాగరాజు ప్రెసిడెంట్ పెట్టలేదు.
అవునులే, యాడ చేసేది.
ఒకవేళ పెద్దరాజు పోరా.
నారాయణ ప్రెసిడెంట్ ఆడేసి
ఒరే నాగరాజు, ఒరే నాగరాజు,
ఆ ఎవరు
ఈయననే ఉండేది ఆడ.
అడుగు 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 బా.
ఒరే నాగరాజు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఆయన ప్రెసిడెంట్ ఎవరు లేరా ఊళ్ళో?
ఈడ ఈ సంఘం కూడా అన్యాయంలో కూడా ఉండాలి ఈడ.
ఏ ప్రెసిడెంట్ చేసి వద్దులే.
అదే అయ్యా ఎవరన్నా మీ సమాజానికి ఏమైనా ఉపయోగ ఉపయోగపడేది ఉందా?
పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఆయన ఉండాలా? ఎవరైనా ఉండేది కాదు. కప్పు కప్పు అతను వదులుకోవాలా,
ఏం చేస్తారా మీరు చెప్పండి?
వదులుకోవాలి అతను ప్రెసిడెంట్ పోతుంది.
ఇంకో ఏం చేస్తారా? ఏం చేస్తారా?
ఇప్పుడు కానీ ఉన్న విషయం
నేను చేస్తా,
చెప్పండి స్వామి,
ఏదో విషయం మాట్లాడు.
నేను చేస్తా.
నేను చెప్పే పూర్తి
ఉండు ఉండు, మాట్లాడు మాట్లాడు.
ఒలే, ఒలే, ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
నేను మాట్లాడతా.
దయచేసి చెప్పేయండి. నేను రెండు మాటలు చెప్పాను. ఈశ్వర్ పై సర్వే చేశారు, మంచో చెడ్డో అది సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అమ్మకానికి అన్నారు. అమ్మకానికి అడిగి నాలుగు రూపాయలు ఏమన్నా ఉపయోగపడితే ఈయన ద్వారానే, అలా ఎవరు లేరు, ఈయన పెద్ద మనిషి ఉన్నాడు కాబట్టి ఈయన ద్వారా ఉపయోగపడితే మీరు నాలుగు రూపాయలు, లేదంటే నువ్వెంత నేనెంత ఇప్పుడు నలభై ఐదు కొట్టుకుంటున్నాను. ఎవరు ఆస్తి కాదు, సమాజం కూడా కష్టం అంటే సమాజం ఉంది ఇంకా
అట్లనే ఉండే నీళ్ళు ఏం ఇబ్బంది ఉంది?
అట్లే ఉండని, అట్లే ఉండని,
అయితే వదిలేయండి, ఇంకా వదిలేసి అయిపోయా కదా,
పిల్లగారు పిల్లగారు పిల్లగారు
అట్లే ఉండని,
వదిలేసి అయిపోయిందా?
స్వామి పిల్లగారు, కాసేపు ఒక నిమిషం, లేదా ఒక నిమిషం
సరే వదిలేసేయండి స్వామి, వదిలేసేయండి అంతే, వదిలేసేయండి. సమాజం అంటుంది
అట్లే
అన్నిటికీ
ఒక నిమిషం
ఉండని.
కావాలి గురువు.
ఒక నిమిషం
సమాధి డబ్బు సమాధికి వేయాలా అని చెప్తారు.
ఏంది స్వామి అర్థం స్వామి?
నువ్వు ఆ అకౌంట్ అయితే నేను ఒప్పుకోను.
ఓకే స్వామి, నువ్వు నువ్వు పెట్టిన నాగరాజు
మొన్న ఫస్ట్
నేను పెట్టలే, అప్పుడు నా మాట మాట్లాడు.
ఈయన
నేను
నేను చెప్పాను కదా,
వల్ల ఈయన వల్ల
పెట్టలేదు.
మీరే పెట్టారు మీరే.
కొంచెం రెచ్చగొట్టి తండ్రి కొడుకులకే ఇది.
వాళ్ళు మాట్లాడు మాట్లాడు వాళ్ళు మాట్లాడు. నేను పెట్టలేదా?
ఓకే స్వామి, ఒక నిమిషం.
నేను ఎవరో ఉంటారంటే వద్దన్నాను.
సరే నాగరాజే చేశారు, ఆయన వీరవే స్వామి అంటే ఆయన
నేను చేయలేదు, నేను నాగరాజు చేయలేదు. ఆయన కానీ నేను ప్రెసిడెంట్ ఉంటానన్నాడు.
అన్నా అందరు
సరే సరే వదిలేసి
అయిపోయింది.
అందరు కలిసి ఎన్నుకున్నారు, అందరు కలిసి ఎన్నుకున్నారు కదా.
అమౌంట్ విషయం చెప్తా. అయ్యా అయ్యా అమౌంట్ విషయం
ఆయన కానీ నేను ప్రెసిడెంట్ ఉంటానన్నాడు.
మళ్ళీ అందరు కలిసి ఎన్నుకున్నారు కదా,
అందరు కలిసి ఎన్నుకోలే, ఆయన ఉంటానన్నాడు.
మరి మీకెందుకు లేదు, విమర్శ లేదు?
నేను నేను
మరి ఆడ మీరే పొరపాటు చేసినారు.
సార్ సార్ అదో మీరు కూడా ఉన్నారు కదా సార్, ఉన్నారు కదా మీరు మానవ ఇస్తాను దానికి.
ఉన్నారు చూడు.
అంటే అందరికి సంబంధం అయితే ఉంటో
అది కాదు సార్, మానవ ఇస్తాను జరిగింది ఎలక్షన్.
నన్ను నాకు ఎందుకు పెట్టాకే నువ్వు నన్ను నుంచి ఒమిట్ చేసినావు.
జరిగింది.
నేను అడగాల, నేను జాయిన్ చేయొద్దు అని నువ్వే జాయిన్ చేస్తావు, మళ్ళీ నువ్వే రిమూవ్ చేసినావు.
అదే సమాజంలో సమాజం సమాధానం లేదు, లేదు.
అవి పెట్టద్దు, నాకు ఎందుకు పెట్టాలి, నాకు నచ్చదు.
మీ సమస్యల మొత్తం నేను పరిష్కారం చెప్తాను, అన్ని చెప్తాను,
అర్థమైందా? ఇప్పుడు రెండు సార్లు చెప్తున్నాను నేను.
ఒక నిమిషం కూర్చోలేము.
అన్ని పరిష్కారం చెప్తాను.
ఎందుకు చేస్తావు?
అసలు పాయింట్ పోతాం.
సమస్యను సమ అవు.
వాళ్ళు అడిగిన స్వామి గారు, మీరు అమ్మకం అని చెప్పినారు.
మాట్లాడు, నువ్వు మాట అది పక్కన మాట్లాడు. ఊరికెందుకు
అమ్మకం అని దానికి ఆయన ప్రశ్నకు మొత్తం అందరికీ సమాధానం చెప్తారు. ఏంటంటే అమ్మకమా అభివృద్ధి అనేది దానికి సమాధానము అమ్మకం అభివృద్ధి అనేటువంటిది మీ ఎవరికి సంబంధం లేదు, ఏ వీరశైవునికి సంబంధం లేదు. ఏమంతనా అని మీరు అడగవచ్చు, తప్పేం కాదు. వాస్తవంగా ఆలోచించండి. ఎవరైతే ఆనాడు కొన్న వ్యక్తి ఇప్పటికీ ఇంకా జీవించి ఉన్నాడు, మన కళ్ళ ముందు ఉన్నాడు. ఆ రోజు మనం దాంట్లో ఏ విధమైనటువంటి అంటే ఆయన యొక్క ఆలోచన తలంపు కార్యంలో ఏ విధమైన మనం మీ భాగస్వామ్యం ఉందా మనకి ఎవరికైనా? లేదు. అది అమ్ముతంటే కనుక దాన్ని అడ్డుకునేటువంటి భాగస్వామ్యం మనలో ఎవరికి లేదు. ఉండాలా అని పెట్టాడు. ఎవరికి ఉండాలా? సమాజం అంటే మనకే కదా, మనకంటే ప్రతి ఒక్కరికి కదా. నాగరాజు నువ్వు నేను అందరికీ అందరికి ఉద్దేశం కదా. ఆయన ఏ సత్కారంతో ఆయన ఆశ కొద్ది జీవితాంతం ఆయన కష్టపడి తీసుకొచ్చి పెడితే కళ్ళ ముందు నేను అమ్ముతా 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 అంటే నువ్వే వెళ్ళ పెట్టావు ఇంట్లో నుంచి.
ఇంకో నుంచి ఇండియా నుంచి ఒక అకౌంట్ లేదు, ఒక కథ లేదు, ఒక రిజిస్ట్రేషన్ లేదు, నా పైసా సంపాదన లేదు. ఏ ముఖం పెట్టుకుంటూ అమ్ముతానికి వస్తున్నారు? నాకు అర్థం కదా.
సర్వే చేయాల్సిన
కాస్త ఆలోచించండి, ఎంత
మాట్లాడకు,
అకౌంట్ రాలే.
బాధ వేస్తుంది ఒక మనిషికి.
మాట్లాడకపోతే మాట్లాడు.
ఎట్లా ఎట్లా వస్తుంది?
నీ సంఘం ఎందుకు పెట్టినావు?
ఆ చెప్తా
మీరు ఎందుకు పెట్టినావు?
మాటలు
నువ్వు పెట్టినా మళ్ళీ ఆయన పెట్టినాడు.
కాదా అసలు అమ్మకమా అభివృద్ధి అంటే
ఆవేశంతో మాట్లాడే మాటలు కాదు, ఆవేశంతో మాట్లాడే మాటలు కాదు,
మాట్లాడు, తప్పు తప్పు మాట్లాడు.
మనిషి మనిషి కనీసం ఉన్నాడు, మనిషి ఆ రోజు ఏమయ్యాడు తెలియకుండా
అయ్యా ఆవేశం పడకు, నీ ఆస్తి
తాత
ఉంటామా అంటే ఎట్లా ఉంటారు చెప్పు.
ఆస్తి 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 ఆస్తి
ఆవేశంతో మాట్లాడకూడదు.
ఆవేశం కాదు, బాధ, ఆవేదన అంతే.
తప్పది.
మనిషి జీవించున్నాడు, ఏం అమ్ముతాను?
తాత ఏంది ఇది నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఎవరు అమ్ముతున్నారు?
భోజనం చేయి.
ఇప్పుడు ఎవరు అమ్ముతున్నారు? ఇప్పుడు ఎవరు అమ్ముతున్నారు?
ఎవరు అమ్మడం లేదు.
మరి ఎందుకు మాట్లాడుతున్నారు?
స్వామి ఆవేశం రాదు ఉంది.
ఎందుకు సిగ్గుపడుతున్నారు?
నేను నేను అమ్మడం చెప్పలే, ఎవరు అమ్మడం లే.
మరి ఎవరు అమ్ముతున్నారు ఇప్పుడు? మరి ఎవరు అమ్ముతున్నారు మరి?
ఇంకా కూర్చో తప్పేమో సమాధానం చెప్పండి,
ఏ భోజనం
నువ్వు అంత ఆవేశంలో తప్పు.
అభిప్రాయం చెప్పారు,
ఏ భోజనం
అభిప్రాయం చెప్పండి.
అమ్ముదామని అభిప్రాయం చెప్పారు
భోజనం లేదు, ఇది ఆధారం సంబంధం లేదు,
ఇగో ఆవేశపడకూడదు.
తాత.
ఎందుకంత ఆవేశపడుతున్నావు?
సంబంధం సంబంధం లేదు విషయాలు మాట్లాడు.
ఆవేశం తప్పది.
ఎవరేం అమ్ముతా అనలేదు తాత, అభిప్రాయం చెప్పినారు.
మనిషి ఉన్నారు,
ఏందో ఎన్నో కష్టపడి తెచ్చిన కాదు ఇక్కడ.
అమ్మకం లేదు కదా, తర్వాత ఏం చేయాల్సి మాట్లాడండి.
అది అమ్మ అమ్ముతారని అభిప్రాయం చెప్పినారు.
అమ్మడానికి లేదన్నారు కదా, తర్వాత విషయం మాట్లాడండి.
అభిప్రాయం కదా అది.
అంతే
అమ్ము అమ్మినారా?
అమ్మకం లేదు, ఓకే వచ్చేసి ఇప్పుడు దాని గురించి చర్చ చేసింది
అడ్వాన్స్ తీసుకున్నారా?
లేదు.
కదా,
ఎట్లా పోతారా ఎవరు తెలియకుండా? మరి ఏందో వాడికి చెప్పాడేమో, వాడికి చెప్పారేమో.
సమాజం లేదు, సమాజం లేదు చెప్తున్నా.
కూర్చోనన్నా కూలవడు
స్వామి సమయంలో స్వామి డబ్బు సమయంలో ఉన్నాయి.
మళ్ళీ అదే మళ్ళీ దాని గురించి మాట్లాడు.
సమాజం లేదు కాదు కాదు.
ఉంది సమయం చూపిస్తాను, చూపిస్తాను.
ఏమట్టి చేస్తావు?
కూర్చో కూర్చుని అడుగు, ఆయన వచ్చినాడు కదా, పెడతా అంటాడు కదా, కూర్చోవచ్చు కదా.
కూర్చోడు వాడు
ఆ అమ్ముతా అమ్ముతానని అయిపోయినా
అకౌంట్
దయచేసి మాట్లాడేటప్పుడు ఆవేశపడకండి.
తీసుకున్నారా? అగ్రిమెంట్ ఏమన్నా?
అకౌంట్ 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 నంబర్
దయచేసి ఆవేశపడకుండా మాట్లాడేటప్పుడు మాట్లాడండి, ఆవేశపడేటప్పుడు ఉండరు, అవసరం లేదు.
లేదు ఆవేశం కాదు, లేదు ఆవేశం కాదు, అది ఆవేదన అంటారు దాన్ని. ఆవేశం ఆవేదన
అకౌంట్ నంబర్ అకౌంట్ నంబర్
ఏమి
అన్నదమ్ముల కాదు.
అకౌంట్ అకౌంట్ నంబర్
కావాల్సిన
కాదనా, అది అభిప్రాయం మాత్రమే కదా. మరి దానికి ఎందుకంటే చించుకుంటున్నారు?
అకౌంట్ నంబర్ ఇవ్వయా? ఆ బ్యాంక్ లేదు అకౌంట్ నంబర్.
అకౌంట్ మాట్లాడాలి.
అగ్రిమెంట్ తీసుకుని అడ్వాన్స్ తీసుకుని డబ్బులు తీసుకుంటే బాధపడాలా? అభిప్రాయం తీసుకున్నారు అంతే, దానికి ఎందుకంటే చించుకుంటున్నారు గట్టి గట్టిగా? కూర్చొని మాట్లాడలేరా?
తక్కువ చెప్తున్నా కదా, ఏ చెప్తున్నా?
ఆవేశపడకండి.
ఏ ఒక్కరికే ఉందనుకుంటే నోరు అందరికి ఉంటాయిరా.
మీరే ప్రశాంతంగా మాట్లాడాలి.
అనగా సోమవారం మంచి సేవ చేస్తున్న
లక్ష పద్దెనిమిది వేల అరవై ఆరు
ఏ బ్యాంక్ లేదా?
ఒక్కో ఇప్పుడు ఒక అడుగు ముందుకు పడినట్టే కదా.
ఇండియన్ బ్యాంక్ సంక్షేమ సమాజం.
కాకుండా బతుకు ఏం చేయాలని ఆలోచిస్తుంది.
శివ శివ
ఏదే
ఇప్పుడు మాట్లాడలేము.
లాస్ట్కు ఆయన సర్వే చేసిన వాయనం వరకు పెట్టించినట్టు ఈశ్వరప్ప.
అది ఇది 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 ఒప్పుకోరు.
నువ్వు అకౌంట్ అకౌంట్ పుల్లయ్య అకౌంట్
ఎందుకు ఒప్పుకుంటారు? సంఘం ఉన్నప్పుడు చేసిన అకౌంట్ వేరు, సమాజం చేసిన చేసిన.
సంఘమే చేయాలంటున్నారు తప్ప తప్పు సార్.
ఉండు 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 శివ.
అవన్నీ ఎప్పుడు అకౌంట్ చేస్తారు?
ఒకే సంఘంలో ఉన్నట్టు వేస్తారు కదా,
కరెక్షన్ చేసినారు.
మొన్న మొన్నే
దానికి ఆ పేరు పెట్టి ఒక అకౌంట్ ఓపెన్ చేస్తారు.
ఏది ఏది తెలుసా?
ఇప్పుడు వేస్తున్నారు అవి.
బ్యాంకులో
ఆ
ఇప్పుడే సంఘం చెల్లెలు
ఆ ఉండు ఉండు కరెక్టే కాదు.
ఇప్పుడు ఏమైనా ఇప్పుడు
ఒక అడిగైతే ముందుకు పడింది కదా, లెక్కలు చెప్పున్నాడు అకౌంట్ అన్నా వేస్తున్నారు కదా యాదవ్ గారు.
ఏ డేట్
ఆరు ఆరు ఇరవై ఐదు ఆరు
దగ్గర ఆరు ఆరు ఇరవై ఐదులా క్యాష్ డిపాజిట్ ఎంత చేస్తారు?
ఎప్పుడు ఎప్పుడు అన్నా
ఆరు ఆరు
ఆరు ఆరు ఇరవై ఐదు
నాతో మాట్లాడినాక
షాపు
ఇప్పుడు రాసుకోకపోతే
వేసినాడా? నాతో మాట్లాడినాక వేసినాడా?
ఒకటి తొమ్మిది.
నువ్వు ఫోన్ చేసినావా? నాతో మాట్లాడినాడు, ఈయన మాట్లాడినాడు అకౌంట్ లేకపోయింది అన్న అకౌంట్ లేని చెప్తే వేసినాడు.
మీరు సంఘం వద్దంటే సంఘం లేక
ఏదో దాంట్లో పడింది కదా, ఉంది కదా, మారుతాది ఎందుకు మారదు?
ఒకటి ఏడు ఇరవై ఐదు డిపాజిట్
చెక్కించి చేస్తారు. ఒక అడుగు పడింది కదా, వీళ్ళు ఎన్నో ఏం
లక్ష ఒకటి ఎనిమిది లాభం
ఒకటి ఒకటి ఏడు
పీకినారన్న అందరు కలిసి
జాయిన్ చేస్తున్నారు
ఒకటి ఆరు ఆరు ఒకటి ఇస్తారు.
నారా
ఒకటి తొమ్మిది డబ్బులు.
ఒకటి ఏడు ఇరవై ఐదులో అకౌంట్ నెంబర్ ఎంత?
నేను కాదు సారే కాదన్న ఓపికగా మాట్లాడితే కూర్చొని
ఏదైనా అకౌంట్ నెంబర్ శివ
దాంతో ఒక ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు.
వస్తుంది.
ఏమైనా లైవ్ పెట్టాలా లేకపోతే లైవ్ ఉంది,
అకౌంట్ అకౌంట్ నెంబర్ రాసుకోయా.
ఇంతమంది వచ్చినారు.
ఏ ఏ సురేష్ సురేష్ ఏ సురేష్ అకౌంట్ నెంబర్ రాసుకో.
చేస్తా లైవ్ ఉంది. ఓ చూస్తాను చూస్తాను
చెప్పగలను కదా.
సురేష్
చూస్తానయ్యా.
అకౌంట్ నెంబర్ అంటే రాసుకుని రాసుకో.
పెన్ను తీసుకొని రాసుకొని రాసుకోండి.
ఏంటంటే పిచ్చుకున్నా నెంబర్ కొట్టుకున్నా.
రావయా సురేష్ రావయా.
అదే వాట్సాప్ చేయి, వాట్సాప్ చేయి.
నువ్వు అకౌంట్ నెంబర్ అంటే రాసుకో.
లైవ్ ఉంది.
వీరశైవ సమాజం
మళ్ళీ పిల్లలకి.
ఏం ఏం చెప్తావు చెల్లి అని మా అకౌంట్ నెంబర్ కొట్టుకుని.
ఏ బ్యాంక్ ఇది?